అన్ని నామముల కన్నా పైనామం కలిగిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, మహిమకు అర్హుడవు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఉదయకాలము నూతన దినంలోకి ప్రవేశింపచేసిన మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Heavenly Light Ministries Pastor Solomon Raj YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు. హల్లెలూయా. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆమేన్. నా సేవకుడైన ఇశ్రాయేలు, నేనేర్పరచుకొనిన యాకోబు. ఆమేన్. హల్లెలూయా. ఈ కొద్ది మాటలోనే లేదా కొద్ది వచనములోనే దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశము, దేవుని పిలుపు మన ఎడల కనపడుతూ ఉంది. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు ఇక్కడ రెండు విధాలుగా మనల్ని సంబోధిస్తున్నాడు. ఒకటేమో సేవకుడుగా, రెండోదేమో ఏర్పాటు చేయబడిన వారిగా. హల్లెలూయా. ఏర్పాటు చేయబడిన వారు సేవకులుగా మార్చబడతారు. సేవకులు ఏర్పాటు చేయబడిన వారుగా మార్చబడటం కాదు, కానీ నువ్వు ఏర్పరచబడి ఉంటే ఆయన సన్నిధిలో అప్పుడు నీవు సేవకుడుగా మార్చబడతావు. హల్లెలూయా. గడిచిన కాలంలో నేను ఒక వ్యక్తిని కలిశాను, ఒక యవనస్తుడిని. యవనస్తుడితో మాట్లాడితే ఆ యవనస్తుడిని అడిగాను, ఏమనంటే, నీ నీవు దేవుడు నిన్ను పిలుచుకున్నాడు కదా, ఏ వాక్యంతో దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, ఏ వాక్యంతో దేవుడు నిన్ను దర్శించాడు అంటే, ఆ యవనస్తుడు నాకు తెలియచేసిన వాక్యము యెషయా నలభై ఒకటో అధ్యాయము అని మాట్లాడాడు. తొమ్మిదో ఎనిమిదో వచనం నుండి పదో వచనం వరకు దేవుడు నన్ను దర్శించాడు అని అన్న ఆ తమ్ముడు చెప్పాడు. హల్లెలూయా. అనేక మంది సేవకులు, అనేక మంది ఏమంటారు విశ్వా ఏమంటారు విశ్వాసులు దేవుడు పిలుచుకున్నప్పుడు ఇదే వాక్యంతో దేవుడు పిలుచుకుంటాడు. Heavenly Light Ministries founder Reverend Prabhudas Kaluri గారిని, మా నాన్నగారిని కూడా దేవుడు ఇదే వాక్యముతో వాగ్దానంతో పిలుచుకున్నాడు. నా సేవకుడైన ఇజ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అని దేవుడు మా తండ్రి గారిని, ఈ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైన మా నాన్నగారిని దేవుడు పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలం ఇదే వాక్యమును ధ్యానించటము, లేతే ఈ వాక్యమును నేను ప్రకటించటము ఆశీర్వాదకరంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎంతోమంది సేవకుల్ని ఏమంటారు, ఈ వాక్యం ద్వారానే వారు సేవను ప్రారంభించటము, ఈ వాక్యం ద్వారానే వారు సేవను మొదలు పెట్టటము మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్న మాటను మనం గమనించామనుకోండి, అంటున్నాడు యాకోబుతో అంటున్నాడు, ఇజ్రాయెల్గా మార్చబడిన తర్వాత అంటున్నాడు నా సేవకుడు అని. అంతకుముందు అతను ఎలా ఉన్నాడంట? యాకోబుగా ఉన్నాడంట. హల్లెలూయా. యాకోబు అంటే అర్థం మనందరికీ తెలుసు, మోసగాడు అని. చెప్పండి. ఇజ్రాయేలు అంటే అర్థం తెలుసు మనకి, దేవునితో పోరాడిన వాడు అని. హల్లెలూయా. ఇప్పుడు ఈ రెండు అర్థాలు మనము ధ్యానించట్లేదు, కానీ రెండు వ్యక్తిత్వాల గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. రెండు వ్యక్తిత్వాల కలిగిన జీవితాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. యాకోబు లాంటి జీవితంతో ఉన్న మనము, దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే ఇజ్రాయేలుగా నేను నిన్ను మారుస్తూ ఉన్నాను. హల్లెలూయా. మోసకరమైన జీవితంతో, మోసపూరితమైన వ్యక్తిత్వంతో ఉన్న మనలను దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏర్పాటు చేసుకొని, ప్రత్యేకపరుచుకొని మనలందరినీ ఆయన సేవకులుగా, ఇజ్రాయేలులుగా దేవుడు మనల్ని మారుస్తూ ఉన్నాడు. మనం దేవునితో పోరాడేవారిగా, దేవునితో కలిసి లోకాన్ని జయించేవారిగా దేవుడు మనందరినీ పిలుచుకుంటూ ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ వాగ్దానము నీకును దయచేయబడుతుంది. ఉదయ కాలము నీవు కూడా ఎదురు చూస్తున్నావా? దేవుని సేవ చేయాలని ఆశతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావా? దేవుని సన్నిధిలో దేవుడు నీతో మాట్లాడాలని, దేవుడు నిన్ను కూడా పిలుచుకోవాలని కోరిక కలిగి ఉన్నావా? అయితే దేవుడి వాక్యం నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నా సేవకుడవైన ఇజ్రాయేలు. హల్లెలూయా. ఏంటంట? నా సేవకుడవైన ఇజ్రాయేలు. ఇక్కడ మాట్లాడుతున్న మాట చూద్దాం. ఈ పదవ వచనంలో ఏమంటున్నాడంటే, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించుకొని ఏర్పరచుకుంటుని. ఆమేన్. హల్లెలూయా. ఏమంటున్నాడు? మన తన సేవకులతో, తన తనను ఎవరైతే ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఏర్పాటు చేసుకున్న వారితో అంటున్నాడు, నీవు నా దాసుడవు, నీవు నా సేవకుడవు. హల్లెలూయా. ఈ లోకంలో మనం ఎవరికి సేవ చేయకూడదండి. ఒకసారి దేవుడు పిలుచుకున్నాడు అనుకోండి, ఎవరికి మనము దాసులుగా ఉండకూడదు. కేవలం దేవునికి మాత్రమే దాసులుగా ఉండాలి, దేవునికి మాత్రమే సేవకులుగా ఉండాలి. ఈ లోకంలో కొంతమంది ఎలా ఉంటారంటే, దేవునికి సేవ చేస్తున్నామంటారు, కానీ దేవునికి పూర్తిగా లోబడరు, పూర్తిగా ఆయనకు సమర్పించుకోరు, పూర్తిగా ఆయనను ముందు పెట్టుకొని వారి ఆత్మీయ జీవితాన్ని నడిపించరు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ఇక్కడ దేవునికి నువ్వు దాసుడుగా పిలువబడాలి అంటే ఆయన మాటలను, ఆయన ఆజ్ఞలను, ఆయన చెప్పిన ఏమంటారు ప్రతి కార్యమును నెరవేర్చేవాడిగా ఉండాలి. దాసులు ఎలా ఉంటారు?
మనం గమనిద్దాం, దాసులు ఎలా ఉంటారు? యజమానుడు ఏదైతే చెప్తాడో అలానే ఉంటాడు. హల్లెలూయా. సేవకులు ఎలా ఉంటారు? తన పైనున్న వారు ఏమేదైతే చెప్తారో కిందున్న సేవకులు అదే పాటిస్తారు. హల్లెలూయా. అంటే నీవు నేను ఎలాగుండాలి? మన ప్రభు పిలుచుకున్న వానికి నమ్మదగిన వారుగా ఉండాలి, నమ్మకమైన వారిగా ఉండాలి. హల్లెలూయా. మనం లూకా సువార్త చదివామనుకోండి, అక్కడ నమ్మకమైన దాసుడు గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతుంటాడంటే, తన తన యజమానుడు వేరే దేశానికి వెళ్ళిపోయి ఒక దాసుడిని ఆ కుటుంబం మీద నిలబెట్టి ఆ దాసుడికి అప్పగించి వెళ్ళిపోతాడు. అక్కడున్న తన తోటి వారికి, తన కిందున్న వారికి చూసుకోమని, బాగోగులు చూసుకోమని బాధ్యత అప్పగించి వెళ్తాడు. అతను ఆ తన తోటి ఉన్న వారికి, తన కిందున్న వారిని ఏ విధంగా చూసుకుంటాడు అనేది యజమానుడు గమనిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ఒక దాసునికి ఒక బాధ్యత అప్పగించబడింది, ఒక దాసునికి ఒక పని అప్పగించబడింది, ఒక దాసునికి దే ఒక యజమానుడు నమ్మకత్వాన్ని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు నేను పిలువబడటం గొప్పతనం కాదు. దేవుడు మనకు అప్పగించిన పని విషయంలో మనం నమ్మకంగా ఉన్నామా? దేవుడు మనకు అప్పగించిన బాధ్యత విషయంలో మనము యథార్థంగా ఉన్నామా? దేవుడు మనకు ఏదైతే మన మీద నమ్మకం పెట్టుకున్నాడో ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టగలుగుతున్నామా? హల్లెలూయా. ఇక్కడ దేవుడు నిన్ను పిలుచుకొని ఏర్పాటు చేసుకున్నాడు అంటే నువ్వేదో గొప్పవాడువనో, నువ్వేదో జ్ఞానవంతుడువనో, నువ్వేదో ఏమంటారు గొప్ప ఏమంటారు చాలా తెలిసిన వాడవనో కాదు. కానీ దేవుడు నిన్ను పిలుచుకున్న దాన్ని నువ్వు ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. నీకన్నా జ్ఞానవంతులు లోకంలో ఉన్నారు, నాకన్నా బలవంతులు లోకంలో ఉన్నారు, నాకన్నా ఏమంటారు చాలామంది ఇంటలెక్చువల్స్, చాలామంది ఏమంటారు స్కాలర్స్ ఈ లోకంలో ఉన్నారు. దేవుడు వారందరినీ కాదని నిన్ను నన్ను పిలుచుకొని ఉన్నాడు. మరి మనల్ని దేవుడు పిలుచుకొని ఉంటే మనం ఎంత నమ్మకంగా ఉండాలి, ఎంత యథార్థంగా ఉండాలి. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే, నీవు నా దాసుడవు, నేను ఉపేక్షించుకొని ఏర్పరచుకొని ఉన్నాను. అంటే ఉపేక్షించడం అంటే ఏంటి? ఓర్చుకోవటం, సహించటం. హల్లెలూయా. దేవుడు అంట మనల్ని సహించుకున్నాడంట. దాసులను ఎవరైనా సహించుకుంటారా అండి? దాసుల్ని ఎవరైనా కానీ ఓర్చుకుంటారా? కానీ మన యజమానుడైన యేసుక్రీస్తు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఉపేక్షించుకొని ఉన్నానంటే దా నేను మిమ్మల్ని సహించి ఉన్నాను అంటున్నాడు. నేను మిమ్మల్ని భరించి ఉన్నాను అంటాడు. హల్లెలూయా. ఏ యజమానుడు తన దాసుల్ని సహించడు, ఓర్చుకోడు, ఏమంటారు వారిని ఏమాత్రము భరించడు. హల్లెలూయా. కానీ యేసు క్రీస్తు మన యజమానుడైన మన ప్రభు ఏం చేస్తున్నాడంటే ఇక్కడ మనల్ని సహిస్తూ భరిస్తూ ఓర్చుకుంటున్నాడంట. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నువ్వు దాసుడుగా పరిపూర్ణత్వంలోకి రావాలి అని, నువ్వు దాసుడుగా సంపూర్ణమైన విధేయత, సంపూర్ణమైన లోబడి కలిగి జీవించాలని ఓర్చుకుంటున్నాడు. ఊరుకనే ఓర్చుకోవట్లే ఆయన, ఊరుకనే సహించట్లేదు మన పట్ల ఆయన. నువ్వు పూర్తిగా లోబడాలి, విధేయత కలిగి ఉండాలి అని ఆయన కొరకు నువ్వు విధేయత కలిగి జీవించాలని ఓర్చుకుంటున్నాడు. చాలామంది దాసులు యజమానులకు విధేయత కలిగి ఉండరండి, లోబడి ఉండరు.
ఆ విధేయత కొరకు దేవుడు నిన్ను ఓర్చుకుంటున్నాడు. ఆ విధేయత కొరకు నిన్ను దేవుడు ఉపేక్షిస్తున్నాడు. మరి నువ్వు ఎలాగున్నావు? దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, దేవుడు నిన్ను సేవకుడుగా నియమించాడు. కాబట్టి జాగ్రత్త. బైబిల్ ఏం సెలవిస్తుందంటే, ఒకరోజు యజమానుడు తిరిగి వస్తాడు. వచ్చినప్పుడు నీవు నేను ఆ యజమానుడికి లెక్క చెప్పాలి. మనమందరము జవాబు ఇవ్వాలి. జవాబుదారులు మనమందరము. ఎవరైతే ఆయన దాసులుగా సేవకులుగా పిలువబడుతున్నారో వారందరూ ఆయనకు జవాబుదారులుగా ఉన్నారు. జాగ్రత్త. నేను సేవకుడిని అయిపోయాను అనే గర్వం ఉండకూడదు. నేను దేవుడు నన్ను పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు, నన్ను నియమించుకున్నాడు అనే అహంకారం ఉండకూడదు. తగ్గింపు స్వభావం ఉండాలి. దాసులు ఎప్పుడైనా తగ్గింపు స్వభావంతో జీవించాలి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని వాక్యం సెలవిస్తుంది. దాసుల స్వభావం కలిగి ఉండాలి. అహంకార మనస్సు, గర్వపు మనస్సు ఉండకూడదు. దేవుడు నిన్ను నన్ను దాసుడుగా పిలుచుకున్నాడు, సేవకుడుగా పిలుచుకున్నాడు. ఆ విషయం మర్చిపోవద్దు. ఎంత స్థాయికైనా వెళ్ళొచ్చు, ఎంత గొప్ప స్థాయికైనా మనము మనము దేవుడు మనం హెచ్చించవచ్చు, నిలబెట్టచ్చు. కానీ అక్కడ కూడా మనము దాసుని ఆ స్వరూప్యమును, లేకపోతే అవంటే దాసుని పోలికను కలిగి ఉన్న వారమే జీవించాలి. ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నాడు. మా నాన్నగారి జీవితం నేను చూశానండి. ఆయన చాలా నెమ్మదస్తుడు, చాలా సహించేవాడు, ఓర్చుకునేవాడు, క్షమించేవాడు. ఆయన తన కిందున్న వారిని, తన తోటి వారిని అందరినీ ఒకేలాగా చూసేవాడు. ఆయన ఆయన గొప్ప దీర్ఘశాంతుడు, చాలా దీర్ఘశాంతం ఉంది ఆయనకి. నిజంగా అలాంటి ఏమంటారు సేవకుని మా తండ్రిగా ఉండటం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను ఈ ఉదయకాలం. ఆ వాక్యం ఆయనకి కరెక్ట్గా సూట్ అయింది. ఈరోజు నేను కూడా అదే వాక్యాన్ని నేను స్వీకరిస్తున్నాను. మీరు కూడా వింటున్న వారు, మీరు కూడా ఆ దాసుని లక్షణాలు కలిగి ఉండాలి. ఆ దాసునికున్న ఏమంటారు జీవితము కలిగి ఉండాలి. దేవుడు నిన్ను నన్ను ఉపేక్షిస్తున్నాడు, నిన్ను నన్ను ఓర్చుకుంటున్నాడు, నిన్ను నన్ను సహిస్తున్నాడు అంటే నీవు నేను ఆయనకు లోబడి విధేయత చూపించి ఆయన చెప్తున్న ప్రతి మాటను జరిగించేవారిగా, ఆయనతో పాటు మనము కూడా ఆయన స్వభావాన్ని లోకంలో చూపించేవారిగా మనం ఉన్నామని గ్రహించాలి. కాబట్టి దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు మన జీవితాల్లో గొప్ప కార్యం జరిగించాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ నేను మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయ కాలము మరొకసారి మీ ప్రియ కుమారుడును మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ పాద సన్నిధి చేర్చి ఉన్నాం. ప్రభా, యెషయా నలభై ఒకటి ఎనిమిది నుంచి ప్రభా పది వరకు రాయబడిన మాటలు బట్టి నీకు వందనాలు. ఏ విధంగా అయితే ప్రభా నా సేవకుడైన ఇజ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అన్ను మాట్లాడుతున్నావు. నా దాసుడవు, నేను నిన్ను ఉపేక్షించుకున్నానన్నావు ప్రభా, నేను ఏర్పాటు చేసుకుని ఉన్నానన్నావు. ఆ మాటలతో మమ్మల్ని బలపరుస్తున్నావు. ఎంతోమంది ప్రభా సేవకులు ఇదే వాక్యం చేత వారి తండ్రి వారి పరిచర్యకు పునాదిగా, వారి పరిచర్యకు ప్రభా తండ్రి నీకు వందనాలు తండ్రి, ఈ వాక్యాన్ని ముందు పెట్టుకొని సేవ ప్రారంభించి ఉన్నారు. మా సంఘము, మా పరిచర్య కూడా మా తండ్రి నీకు వందనాలు తండ్రి, సంఘ వ్యవస్థాపకులు, పరిచర్య వ్యవస్థాపకులైన తండ్రి నీకు వందనాలు, మీ కుమారుడును మా తండ్రి గారు ప్రభా ఇదే వాక్యముతో వాగ్దానముతో అతను పిలుచుకొని ఉన్నావు. ఆ వాక్యాన్ని ప్రభా అతను తండ్రి నీకు వందనాలు జీవించినంత కాలము ఆ దాసుని కలిగిన స్వభావము, ఆ దాసునికి ఉండాల్సిన లక్షణాలు అతను కలిగి ఈ లోకంలో జీవించిన విధానము నువ్వు మాకు నేర్పిస్తూ ఉన్నావు ఇదే కాలం. అవును ప్రభా తండ్రి, బాధ్య తండ్రి దాసుని కొన్ని బాధ్యతలు అప్పగించబడినాయి, కొన్ని పనులు అప్పగించబడినాయి, నమ్మకత్వం దయచేయబడింది ప్రభా. వాటన్నిటిని నువ్వు చూస్తూ ఉన్నావు. లోబడే మనసు, విధేయత చూపించే మనసు, ఒకరోజు లెక్క చెప్పాల్సిన బాధ్యత దాసునికి ఉందని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఆ మాటలు విన్న మేమందరము ప్రభా గ్రహించిన వారమే. ఆ వాక్యాన్ని గ్రహించి దాన్ని అర్థం చేసుకొని మీ సేవలో ప్రభా నమ్మకమైన వారిగా, నమ్మకమైన దాసులుగా మేము పిలువబడటానికి సహాయం చేయండి. ఈ కొద్ది దాంట్లో నమ్మకంగా ఉన్నావు కనుక నేను అనేక వాటి మీద అధికారిగా ఉంచుతానన్న మాట ప్రకారం మేము అనేక వాటి మీద అధికారిగా ఉండటానికి మాకు సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ప్రభా సేవ చేయాలనుకుంటున్న వారు, సేవా పిలుపు కొరకు ఎదురు చూస్తున్న వారు తండ్రి నీకు వందనాలు. ఈ వాక్యం ద్వారా వారు కూడా దర్శించబడి వారు కూడా సేవను ప్రారంభించటానికి ఒక పునాదిగా వారికి అనుగ్రహించమని అడుగుతూ తండ్రి నీకే స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.